Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. District news. District V two one two A జిల్లా Vasavi Club కపుల్స్ జగ్గయ్యపేట ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. District V two one two A జిల్లా జగ్గయ్యపేట వాసవి క్లబ్బుల పరిధిలో రీజియన్ చైర్పర్సన్ పర్యటన. District V one zero four A జిల్లా Vasavi Club కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. District V one zero two A జిల్లా Vasavi Club గ్రేటర్ రామంతపూర్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. District V two zero two A జిల్లా Vasavi Club పరిధిలో ఆర్సీ జయవరపు లక్ష్మి అవగాహన పర్యటన. District V two one six A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి పరిధిలో తక్షణ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి పర్యటన.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District V two one two A జిల్లా Vasavi Club కపుల్స్ జగ్గయ్యపేట ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. District V two one two A జిల్లా Vasavi Club జగ్గయ్యపేట ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శాంతారాం మెడికల్ కళాశాల అండ్ జనరల్ ఆసుపత్రి సహకారంతో అమ్మని కళాశాల ఆవరణంలో ఉచిత వైద్య మరియు దంత చికిత్స శిబిరాలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని chamber of commerce president Tadepalli Someswararao ప్రారంభించారు. ఈ సందర్భంగా వంద మంది తమకు సంబంధించిన వివిధ సమస్యలకు వైద్య పరీక్షలు, చికిత్సలు చేయించుకున్నారు. వైద్య శిబిరం ప్రారంభానికి ముందు గవర్నర్ కేఎల్వి సతీష్ గారు వాసవి అమ్మవారికి పూజలు చేశారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపకులు అధ్యక్షులు కాకిపర్తి సోమేశ్వరరావు గారు గవర్నర్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి శ్రీరామ్ విశ్వనాథం సన్స్ శ్రీరామ్ సుబ్బారావు గారు, పిఎన్ఆర్ ఫౌండేషన్ బిఎం కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు పేరూరి నరసింహారావు గారు, కొంకిమల్ల చంద్రశేఖర్, పారేపల్లి హరికృష్ణ, తుమ్మేపల్లి సాయిచంద్, తుమ్మేపల్లి సంతోషులు తమ సహకారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కపుల్స్ వ్యవస్థాపక అధ్యక్షులు కాకరపర్తి సోమేశ్వరరావు, వాసవి క్లబ్ కపుల్స్ అధ్యక్షుడు వాసా నాగమణి, వాసవి క్లబ్స్ నందనవనం అధ్యక్షులు గోనుగుంట్ల ధనుంజయ్, ఆర్సీ కర్లపాటి కొండ, రీజన్ సెక్రటరీ చిన్న సీతారామకృష్ణ ప్రసాద్, పూర్వ ఆర్సీ కొత్త కృష్ణారావు, జెడ్సీ మద్దుల ఉమామహేశ్వరరావు, ARYA VYSYA పెద్దలు పాల్గొన్నారు. V two one two A జిల్లా జగ్గయ్యపేట వాసవి క్లబ్ల పరిధిలో రీజియన్ చైర్మన్ పర్యటన. District V two one two A జిల్లా Vasavi club Anandavanam, Vasavi club Nandanavanam Jaggayyapeta పరిధిలో రీజియన్ చైర్మన్ కర్లపాటి వెంకటేశ్వరరావు అవగాహన సదస్సు పరిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీజియన్ సెక్రటరీ చిన్నా ప్రసాద్, వాసవి క్లబ్ ఆనందవనం అధ్యక్షులు Chittaluri Chandrasekhar, secretary Manikanta, Nandanavanam president treasurer Kiran, couples club అధ్యక్షులు నాగమణి, సెక్రటరీ సూర్యకళ, ట్రెజరర్ శోభారాణి తదితరులు పాల్గొన్నారు. District V one zero four A జిల్లా వాసవి క్లబ్ కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. District V one zero four A జిల్లా చెరువుపల్లి గ్రామానికి చెందిన చారుగండ్ల బాలనర్సయ్య ఇటీవల దివంగతులయ్యారు. గవర్నర్ రాచర్ల కమలాకర్ సౌజన్యంతో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ ఆధ్వర్యంలో వాసవి కపుల్స్ మిర్యాలగూడ కార్యవర్గ సభ్యులు మృతుని కుటుంబ సభ్యులను కలిసి నేత్రదానంపై అవగాహన కల్పించారు. వారి అంగీకారంతో బాలనర్సయ్య నేత్రాలను సేకరించి డైమండ్ నేత్రనిధి చైర్మన్ మాసెట్టి శ్రీనివాస్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో బాల నర్సయ్య కుటుంబ సభ్యులతో పాటు వాసవి క్లబ్ సభ్యులు, టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. District V one zero two A జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ రామంతపూర్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. District V one zero two A జిల్లా Vasavi club greater Ramanthapur club ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని వేడుకగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ గుండా రాధిక, క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు జి భువనేశ్వరి, పూర్వ అధ్యక్షులు జయలక్ష్మి, క్లబ్ మొట్టమొదటి సభ్యురాలు పద్మలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మహిళా వాసవ్యులకు క్రీడా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. క్లబ్ అధ్యక్షులు జి మీనాక్షిదేవి గారు, సెక్రటరీ విద్యా గారు, ట్రెజరర్ రమ్య గారు తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District V two zero two A జిల్లా వాసవి క్లబ్ పరిధిలో ఆర్సీ జయవరపు లక్ష్మి అవగాహన పర్యటన. District V two zero two A జిల్లా వాసవి క్లబ్ పరిధిలో రీజియన్ చైర్పర్సన్ జయవరపు లక్ష్మి అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా శ్రీ వాసవి పంచాయతన క్షేత్రంలో పూజలు నిర్వహించారు. నిరుపేదలకు దుప్పట్లు, బియ్యం, వికలాంగులకి కుటుంబానికి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. క్లబ్ పూర్వ అధ్యక్షులు కోరేపల్లి రాము, పులపర్తి రాంపండు సౌజన్యంతో పర్మనెంట్ ప్రాజెక్టు కింద లక్ష్మీ గణపతి దేవాలయంలో రెండు సిమెంట్ బెంచీలను ఏర్పాటు చేశారు. ఒక నిరుపేదకు జీవనోపాధి నిమిత్తం తోపుడు బండిని అందజేశారు. డాక్టర్ సాయిరాం ఎండి సహకారంతో ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు Nunna Anand, secretary C H V R Gupta, treasurer Ranga Vanitha, Vanitha club అధ్యక్షులు పి స్వర్ణకాంతి, సెక్రటరీ కె రాణి, ప్రజల C Koteswari, zone chairperson Alapati Achyutalakshmi, district coordinator Nunna Nagalakshmi, vice governor Nunna Sundaram, district coordinator Rampandu, Sannidhi Suryanarayana, Pulaparthi Mallikarjun, S Vaikuntham, Vanitha club సభ్యులు పి పద్మ, ముత్తా సుజాత, ముద్దుల కుమారి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం రీజియన్ చైర్పర్సన్ను ఘనంగా సన్మానించారు. District V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా అనకాపల్లి పరిధిలో తక్షణ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి గారి పర్యటన. V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా అనకాపల్లి పరిధిలో తక్షణ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి పర్యటించారు. ఈ సందర్భంగా మొత్తం ఆరు హౌసీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ వైఎస్ నరసింహారావు, ఆయన సతీమణి సర్వలక్ష్మి గౌరవ అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జోన్ చైర్పర్సన్ నుంచి అన్ని స్థాయిల ఆఫీసర్లను సన్మానించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయాన్ని కలిగి కలుద్దాం. అంతవరకు జై వాసవి.